హాయ్ పిల్లలు, మీకు కథలంటే ఇష్టం కదా? ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. అదేంటంటే మీకు ఎంతో ఇష్టమైన సీతాకోక చిలుకమ్మ కథ. సీతాకోక చిలుకమ్మ ఉంది అందులో, అలాగే ఊసరవెల్లి ఉంది. ఊసరవెల్లి అంటే ఏ చెట్టు మీద ఉంటే ఆ రంగు మారిపోతూ ఉంటుంది. అది మీకు తెలుసా? అది చూడండి. అలాగే చిలుకమ్మ కూడా ఉంది. చిలుకమ్మ అంటే కూడా మీకు ఎంతో ఇష్టం కదా? దాని గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నా. చూడండి, తోటలోని పువ్వు మీద వాలింది ఒక సీతాకోక చిలుక. దాన్ని ఎలాగైనా తినాలనుకుంది ఒక ఊసరవెల్లి. అలా నెమ్మదిగా దాని దగ్గరికి వెళ్తూ వెళ్తూ అంటోంది ఇలాగా, నేస్తమా, నిన్నేమి అనను, నాకంటే నీ దగ్గర ఎక్కువ రంగులున్నాయి, అందుకే పలకరిద్దామని ఇలా వచ్చా అంటూ ఉంది. ఎవరు? ఊసరవెల్లి. ఎవరితోనూ? సీతాకోక చిలుకమ్మతో. ఆ మాటలు మాయలో పడి అక్కడే ఉండిపోయిందా సీతాకోక చిలుక. మరి పొగిడితే ఇష్టం కదా, అందుకని వెంటనే ఆ పొగడ్తల్ని నమ్మేసింది. పక్క నుంచి ఇదంతా గమనిస్తున్న రామచిలుక ఏం చేసింది? ఊసరవెల్లి పన్నాగాన్ని పసిగెట్టేసింది చిలుక. సీతాకోక చిలుకని ఈ విధంగా హెచ్చరించింది. ఏమని? ఆ రంగులు మార్చే ఊసరవల్లిని నమ్మద్దు, వెంటనే ఎగిరిపో అని చెప్పి సజెషన్ ఇచ్చింది చిలుక సీతాకోక చిలుకమ్మకి. వెంటనే ఎగిరి వేరే చోటికి వెళ్ళిపోయింది సీతాకోక చిలుక. నోటి వరకు వచ్చిన తిండి తినకుండా చేస్తావా, నీ అంతు చూస్తా అంటోంది ఎవరు? ఊసరవెల్లి చిలుకని. అప్పుడు చిలుక ఏమంది? పోపోయ్ అంది. ఏంటంటే మరి చిలుకమ్మ సీతాకోక చిలుకకి మంచి హెల్ప్ చేసింది కదా, దాని ప్రాణాలు కాపాడింది కదా, దాని యొక్క పన్నాగాన్ని కనిపెట్టేసింది, ఊసరవెల్లి పన్నాగాన్ని కనిపెట్టేసింది.
చిన్న ఒక తామర పువ్వు కావాలి చిన్న.
అంచేత చూడండి, మనం ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు.
తామర పువ్వు కావాలి.
చూడండి, ఏ కాస్త ప్రమాదం ఉందనిపించినా కూడా వెంటనే మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. అలా నమ్మితే ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా పొగడ్తలు కూడా మనం నమ్మకూడదు, సరేనా? ప్రాణాలు నిలబెట్టినందుకు ధన్యవాదాలు మిత్రమా అంది సీతాకోక చిలుకమ్మ చిలుకతో.
చిన్న ఆ పక్కన కాదు చిన్న చిన్న.